శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda నూట ఐదవ సర్గము. అన్నా! అయోధ్యను పాలించుటకు నీవే అర్హుడవు అని భరతుడు శ్రీరామునకు విన్నవించుకొనుట, జననమరణములు అనివార్యములు కావున తండ్రిమృతికి చింతింపకుము అని పలుకుచు శ్రీరాముడు మనకు మనకు తండ్రి ఆజ్ఞ శిరోధార్యము అని హితవు పలుకుట.
తతః పురుషసింహానాం వృతానాం తైః సుహృద్గుణ సుహృద్గణైః శోచతామేవ రజనీ దుఃఖేన వ్యత్యవర్తత. రజన్యాం సుప్రభాతాయాం భ్రాతరస్తే సుహృద్వృతాః మందాకిన్యాం హుతం జప్యం కృత్వా రామముపాగమన్. పురుషశ్రేష్ఠులైన రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు బంధుమిత్రులను గూడి పితృవియోగ దుఃఖముతో పరితపించుచుండగా ఆ రాత్రి గడచెను. తెల్లవారగనే ఆ సోదరులందరూ బంధుమిత్ర సహితులై మందాకినీ జలములలో స్నానములాచరించి తత్తీరమున జపహోమాదులను నెరపిరి. పిమ్మట భరతాదులు శ్రీరాముని చెంతకు చేరిరి. తూష్ణీం తే సముపాసీనా న కశ్చిత్ కించిదమబ్రవీ కించిదబ్రవీత్ భరతస్తు సుహృన్మధ్యే రామం వచనమబ్రవీత్. అనంతరము వారందరూ సుఖాసీనులై మౌనముగా నుండిరి. ఎవ్వరునూ ఏమీనూ మాటాడకుండిరి. కాని భరతుడు మాత్రము మిత్రుల సమక్షమున శ్రీరామునితో ఇట్లు నుడివెను. సాంత్వితా మామికా మాత దత్తం రాజ్యమిదం మమ తద్దదామి తద్దదామి తనైవాహం తద్దదామి తవైవాహం భుంక్ష్వ రాజ్యమకంటకం. సోదరా, మా తల్లిని సంతృప్తిపరచుటకై తండ్రిగారు నాకు ఈ రాజ్యమును ఇచ్చివేసిరి. నా అధీనంలోని ఈ నిష్కంటక రాజ్యమును నీకు సమర్పించుచున్నాను. దీనిని నీవు పాలింపుము. మహతేవాంబు వేగేన భిన్నః సేతుర్జలాగమే దురావారం త్వదన్యేన రాజ్యఖండమిదం మహత్. వర్షాకాలమునందలి వరదల వేగమునకు తెగిపోయిన అడ్డుకట్టవలేనున్న ఈ విశాల రాజ్యభాగమును రక్షించుటకు నీకు తప్ప మరి ఎవ్వరికినీ సాధ్యముగాదు. గతిం ఖర ఇవాశ్వస్య తార్క్ష్యస్యేవ పతత్రిణః అనుగంతం తు శక్తిర్మే గతిం తవ మహీపతే. ఓ ప్రభు, అశ్వగమనము గాడిదకు కుదరనట్లు గరుత్మంతుని ఆకాశయానము సామాన్య పక్షికి సాధ్యము కానట్లు నీ గతిని పరిపాలనారీతిని అనుసరించుటకు నీవలే రాజ్యము రాజ్యపాలనము చేయుటకు నా శక్తి చాలదు, నాకు అసాధ్యము. సుజీవం నిత్యసస్తస్య యః పరైరుపజీవ్యతే రామ తేన తు దుర్జీవం యః పరానుపజీవతి. ఓ రఘురామ, ఇతరులకు ఆశ్రయమిచ్చి నిత్యము వారిని చక్కగా ఆదుకొను వానిని వాని జీవితము సర్వోత్తమమైనది. ఇతరులపై ఆధారపడి జీవించు వాని జీవితము అధమము. కావున ఉత్తమ స్థాయికి చెందిన నీవు రాజ్యమును పాలించుటయే శ్రేష్టము. యథాతు రోపితో వృక్షః పురుషేణ వివర్ధితః హ్రస్వకేన దురారోహో రూఢస్కంధో మహాద్రుమః స యదా పుష్పితో భూత్వా ఫలాని న విదర్శయేత్ సతాం నానుభవేత్ ప్రీతిం యస్య హేతోః ప్రరోపితః ఏషోపమా మహాబాహో తమర్థం వేత్తుమర్హసి యది త్వమస్మాన్ ఋషభో భర్తా భృత్యాన్ న సాధిః.
ఓ మహాబాహు, ఒక పురుషుడు సత్ఫలములను ఆశించి ఒక మొక్కను నాటును. అతని పోషణలో అది పెరిగి పెద్దదగును. క్రమముగా దాని బోదె మిగుల లావెక్కి అది ఒక మహావృక్షమగును. కడకు పొట్టివారు ఎక్కలేని స్థాయికి అది ఎదుగును. అది బాగుగా పుష్పించినను ఫలములు ఈయనిచో ఫలింపనిచో దానిని నాటిన పురుషుని యొక్క లక్ష్యమే దెబ్బతినును. సరిగదా అతడు అసంతృప్తికి గురియగును. సర్వసమర్థుడవైన నీవు రాజువై నీ భృత్యులమైన మమ్ము శాసింపనిచో పరిపాలింపనిచో ఈ వృక్షమునకు సంబంధించిన ఉదాహరణము ఇచట మనకు అన్వయించును. అనగా దశరథ మహారాజు లోక కళ్యాణార్థము సకల సద్గుణ సంపన్నుడవైన నిన్ను పుత్రునిగా పొంది ఒక ఉదాత్త లక్ష్యముతో పెంచి పెద్ద చేసెను. నీ చక్కని పరిపాలనలో ప్రజలు బాగుగా సుఖింతురని ఆశించి నిన్ను రాజ్య పట్టాభిషిక్తుని చేయజూచెను. కానీ నీవు పరిపాలనా భారము వహింపనిచో ఆయన లక్ష్యము సిద్ధింపదు. భృత్యులమైన మాకు సుఖలాభములు మృగ్యములగును. శ్రేణయస్త్వా మహారాజా పశ్యస్త్వగ్రాస్య సర్వసః ప్రతపంతమివాదిత్యం రాజ్యే స్థితమరిందమం. ఓ మహాప్రభు, శత్రు సంహార సమర్థుడవైన నీవు రాజ్యసింహాసనమును అధిష్ఠించి మిక్కిలి వేడి కిరణములతో వెలుగొందుచున్న సూర్యుని వలె భాసిల్లుచుండగా వివిధ వర్గములకు చెందిన పౌరులు ప్రధాన పురుషులు నిన్ను చూచి పరమానంద భరితులగుదురు. తవానుయానే కాకుత్స మత్తా నర్దంతు కుంజరాః అంతఃపురగతా నార్యో నందంతు సుసమాహితాః. ఓ కకుత్స వంశభూషణ, నీవు అయోధ్యకు విచ్చేయు సమయమున మదగజములు తమ ఘీంకారములతో నిన్ను ఆహ్వానించును. అంతఃపుర స్త్రీలు అందరూ సర్వసన్నద్ధులై ప్రసన్నముఖులై నిన్ను అభినందింతురు. తస్య సాధ్విత్యమన్యంత నాగరా వివిధా జనాః భరతస్య వచశ్రుత్వా రామం ప్రత్యనుయాచతః. అయోధ్యకు వచ్చి రాజ్య పరిపాలనను చేపట్టుము అని భరతుడు శ్రీరాముని ప్రార్థించుచుండగా అచట చేరియున్న వివిధ వర్గములకు చెందిన ప్రజలందరూ బాగుబాగు అని ప్రశంసావచనములను పలికిరి. తమేవం దుఃఖితం ప్రేక్ష్య విలపంతం యశస్వినం రామః కృతాత్మా భరతం సమాశ్వాసయదాత్మవాన్. మిక్కిలి దుఃఖితుడై విలపించుచున్న భరతుని చూచి నిశ్చయబుద్ధి గలవాడును మిగుల ధైర్యశాలియు అయిన శ్రీరాముడు అతనిని ఎంతయూ ఓదార్చెను. నాత్మనః కామకారోస్తి పురుషో యమనీశ్వరః ఇతశ్చేతరతశ్చైనం కృతాంతః పరికర్షతి. ఓ సోదరా, ఏ వ్యక్తికైనను దైవము వలె స్వాతంత్ర్యము గాని ఇష్టము వచ్చినట్లు గాని ప్రవర్తింపగల శక్తి గాని ఉండవు. దైవమే అతనిని ఇటునటు లాగుచుండును. విధి బలీయము సుమా.
సర్వే క్షయంతా సర్వే క్షయాంతా నిచయాః పతనాంతాః సముచ్రయాః సంయోగా విప్రయోగాంత మరణాంతం చ జీవితం. కూడబెట్టిన వివిధ సంపదలు అన్నీను నశించునవియే. లౌకికములైన ఔన్నత్యములన్నీను పతనమగునవియే. పుత్ర మిత్ర కలత్రాది సంబంధములన్నీను తెగిపోవునట్టివే. ఎంతటి ఉన్నత స్థితిలో జీవించు వారికైనను మరణము తప్పదు. ఈ లౌకిక బంధములన్నీను విడిపో విడిపోవునవియే. యథా ఫలానాం పక్వానాం నాన్యత్ర పతనాద్భయం ఏవం నరస్య జాతస్య నాన్యత్ర మరణాద్భయం. బాగుగా పండిన ఫలములు పడిపోవుట కంటే వేరొక గతి లేదు. అట్లే పుట్టిన ప్రతి వ్యక్తికిని మరణము తప్పదు. యథాగారం దృఢస్థూనం జీర్ణం భూత్వా వసీదతి తథైవ సీదంతి నరా జరామృత్యువసంగతాః. దృఢమైన స్తంభములతో స్తంభములతో నిర్మించిన భవనము సైతము క్రమముగా శిథిలమై అది ఎప్పటికైనను పడిపోవుట సహజము. అట్లే మానవులు ఎంతటి వారైనను క్రమముగా ముసలివారై మృత్యుముఖమున చేరి నశించుట అనివార్యము. అత్యేతి రజనీయాతు సాన ప్రతినివర్తతే యాత్యేవ యమునా పూర్ణ సముద్రముదకాకులం. జలములతో నిండిన యమునా నదియు అపార జలనిధికి చేరిన పిమ్మట తిరిగి రాజాలదు. అట్లే గడిచిపోయిన రాత్రి మరలి రాదు. అహోరాత్రాణి గచ్చంతి సర్వేషాం ప్రాణినామిహ ఆయుంషి క్షపయాంత్యాసు గ్రీష్మే జలమివాంసవః. ఈ లోకమున పగళ్ళు రాత్రులు క్రమ క్రమముగా గడిచిపోవచ్చునే ఉండును. గ్రీష్మకాలమున సూర్యకిరణములు జలములను వలె అవి సకల ప్రాణుల యొక్క ఆయువులను నశింపజేయుచుండును. ఆత్మానమనుశోచ త్వం కిమన్యమనుశోచసి ఆయుస్తే హీయతే యస్య స్థితస్య చ గతస్య చ. ఓ భరత, నీవు ఆత్మోద్ధరణను గూర్చి ఆలోచింపుము. ఇతరులకై ఏల విచారపడదెవు? ఎవ్వడైనను నిలిచియున్నను సాగిపోవుచున్నను అతని ఆయువు క్షీణించుచునే యుండును. సహైవ మృత్యుర్వ్రజతి సహ మృత్యుర్నిషీదతి గత్వా సుదీర్ఘమధ్వానం సహ మృత్యుర్నివర్తతే. మృత్యువు ఎల్లప్పుడూ మనతోడనే యుండును. అది చిన్ అన్ని వేళ్ల యందును నీడవలే మనలను వెంటాడుచునే యుండును. మనము దీర్ఘయాత్ర చేసినను మరణించినను మరలా జన్మించినప్పుడు అది మనతో కూడి మరలి వచ్చుచుండును. కనుక సమస్త ప్రాణులకును మృత్యువు అనివార్యము. గాత్రేషు వలయః ప్రాప్తాః శ్వేతాశ్చైవ శిరోరుహాః జరయా పురుషోజీర్ణః కిం హి కృత్వా ప్రభావయేత్. శరీరములయందు ముడుతలు ఏర్పడుచుండుట సహజము. తల వెంట్రుకలు నెరసిపోవుచుండుట అనివార్యము. వార్ధక్యముచే పురుషుడు కృశించిపోవుచుండుట ప్రకృతి సిద్ధము. మానవుడు వీటిని ఏ ఉపాయముచే తప్పించుకొనగలడు?
న నందంత్యుదిత ఆదిత్యే నందంత్యస్తమితో స్తమితే రవౌ ఆత్మనో నావబుధ్యంతే మనుష్యా జీవితక్షయం. జనులు సూర్యుడు ఉదయించినంతనే ధనార్జనకు సమయమైందని సంతోషింతురు. అట్లే సూర్యుడు అస్తమించినను కామోపభోగములకు అనుకూల సమయము ప్రాప్తించినని వారు పొంగిపోవుదురు. కానీ వారు తమ ఆయువు ప్రతిదినము క్షీణించిపోవుచున్నదని ఎంతమాత్రమో ఎరుంగరు. హృష్యంతృ హృష్యంత్యత్రు ముఖం దృష్ట్వా నవం నవమిహాగతం ఋతూనాం పరివర్తేన ప్రాణినాం ప్రాణ సంక్షయః. వసంతాది ఋతువులు ప్రారంభమైనప్పుడు అవి ఇదివరలో ఎన్నడూ రానట్లుగాను ఇప్పుడే క్రొత్తగా వచ్చినట్లుగాను భావించి జనులు సంతోషించుచుందురు. కానీ ఋతువుల యొక్క రాకపోకల వలన కాలము జరిగిపోవుచున్నట్లును ఫలితముగా తమ ఆయుర్దాయము క్షీణించుచున్నట్లుగాను వారు గుర్తింపరు. యథా కాష్టం చ కాష్టం కాష్టం చ సమేయాతాం మహార్ణవే సమేత్య చ వ్యపేయాతాం కాలమాసాద్య కంచన. ఏవం భార్యశ్చ పుత్రాశ్చ జ్ఞాతయశ్చ వసూని చ సమేత్య వ్యవధావంతి ధ్రువో హ్యేషాం వినాభవః. మహాసముద్రమునందు ఒక కర్రతో మరి ఒక కర్ర కలిసి సాగిపోవుచు కొంతకాలమునకు అవి వేరైపోవుచుండును. అట్లే సంపదలు, భార్యాపుత్రులు, బంధువులు యజమానితో కలిసి జీవించుచుందురు. కాలక్రమమున విడిపోవుచుందురు. వీరి యొక్క సంయోగ వియోగములు లోక సహజములు. నాత్ర కశ్చిద్యథాభావం ప్రాణీ సమభివర్తతే తేన తస్మిన్న సామర్థ్యం ప్రేతస్యాస్త్యనుశోచతః. లోకమున ఏ ప్రాణి అయినను సమయము ఆసన్నమైనప్పుడు జనన మరణములను తప్పించుకొనజాలదు. కనుక మరణించిన వారికై శోకించువాడు కూడా తన మరణమును నివారింప సమర్థుడుగాడు. యదా హి సార్థం గచ్చంతం బ్రూయాత్ కశ్చిత్ పథి స్థితః అహమప్యాగమిష్యామి పృష్ఠతో భవతామితి ఏవం పూర్వైర్గతో మార్గః పితృపైతామహో ధ్రువః తమాపన్నః కథం శోచేత్ యస్య నాస్తి వ్యతిక్రమః. దారి బట్టిపోవుచున్న వ్యాపారులతో యాత్రికులతో ఎవడైనా ఒక బాటసారి మీ వెనుక నేనును వచ్చెదను అని పలుకుచూ వారిని అనుసరించుచుండును. అట్లే మన పూర్వులైన తాత ముత్తాతలు వెళ్ళిన మార్గమును మనము అనుసరించి నడుచుట తథ్యము. దీనిని అతిక్రమించుటకు ఎట్టి ఉపాయము లేదు. కావున ఎవ్వరునూ ఇతరుల కొరకై దుఃఖించుట తగదు. వయసః పతమానస్య స్రోతసో వానివర్తినః ఆత్మా సుఖే నియోక్తవ్యః సుఖభాజః ప్రజాః స్మృతాః. నదీ ప్రవాహములు వెనుకకు మరలి రానట్లే నిత్యము తరిగిపోవుచుండు వయస్సు తిరిగి రాదు. అది క్రమముగా క్షీణించుచునే ఉండును. ఈ రహస్యమును ఎరింగి ఆత్మోద్ధరణమునకు సాధనమైన ధర్మ మార్గమును అనుసరింపవలెను. ఏలనన జనులెల్లరునూ ఇహపరలోక సుఖములను కోరుకొనుచుందురు గదా.
ధర్మాత్మా సశుభైః కృత్స్నైః క్రతుభిశ్చాప్తదక్షిణైః ధూతపాపో గతస్వర్గం పితానః పృథివీపతిః. మన తండ్రి ధర్మాత్ముడు. అతడు భూరి దక్షిణలను సమర్పించి పవిత్రములైన వివిధములగు సమస్త యజ్ఞములను ఆచరించి పునీతుడయ్యెను. పిమ్మట ఆ మహారాజు స్వర్గమునకేగెను. భృత్యానాం భరణ భరణాత్ సమ్యక్ ప్రజానాం పరిపాలనాత్ అర్ధాదాన దానాచ్చ ధర్మేణ పితాన త్రిదివం గతః. మన తండ్రి పాత్రులైన భృత్యులకు సం సంతృప్తికరముగా వారి పోషణ భారమును నిర్వహించెను. ప్రజలను కన్నబిడ్డలను వలె వాత్సల్యముతో పరిపాలించెను. ధర్మ మార్గములో ధనాగారమును నింపెను. ఆ విధముగా జీవించి ఆ పుణ్యాత్ముడు దివంగతుడాయెను. కర్మభిస్తు శుభైరిష్టైః క్రతుభిశ్చాప్తదక్షిణైః స్వర్గం దశరథః ప్రాప్తః పితానా పృథివీపతిః. ఆ మహారాజు తనకును ప్రజలకును మిగుల ఇష్టములు ప్రయోజనకరములు అయిన తటాకాదులను మహాపథముల యందు నిర్మింపజేసెను. ఋత్విజులు మొదలగు వారికి విరివిగా దక్షిణ తాంబూలాదులను వసంగి పెక్కు క్రతువులను నిర్వహించెను. ఈ విధముగా మన తండ్రి అయిన దశరథ ప్రభువు తన జీవితమును కొనసాగించి కడకు అమరపురికేగెను. ఇష్ట్వా బహువిధైర్యజ్ఞై భోగాంశ్చ వాప్య పుష్కలాన్ ఉత్తమం చాయురాసాద్య స్వర్గతః పృథివీపతిః. ఇంకనూ ఆ మహాప్రభువు పలు విధములగు యాగములను నడిపెను. సముచిత రీతిలో పుష్కలముగా భోగభాగ్యములను అనుభవించెను. దీర్ఘాయురారోగ్యములతో వర్ధిల్లి అతడు తన జీవయాత్రను ముగించుకొని స్వర్గమును అలరం స్వర్గమును అలంకరించెను. ఆయురుత్తమమాసాద్య భోగానపిచ రాఘవః సన సనశోచ్యః పితా తాత స్వర్గతః సత్కృతః సతాం. నాయనా భరత, రఘువంశ శిరోమణియు పూజ్యుడును అయిన మన తండ్రి తనకు పూర్వులైన రాజుల కంటెను ఉత్తమమైన జీవితమును దీర్ఘకాలము గడిపి చక్కని ఆరో ఆరోగ్య భాగ్యములతో వర్ధిల్లెను. సత్పురుషుల సత్కారములను పొందుచు కడకు అతడు పరమపదించెను. అందువలన ఆ పుణ్యపురుషుని కొరకై మనము శోకింపదగదు. సజీర్ణం మనుషం దేహం పరిత్యజ్య పితాహినః దైవీం బుద్ధిమనుప్రాప్తో బ్రహ్మలోక విహారిణీం. మన తండ్రి అయిన మహారాజు శిథిలమైన తన మానవ దేహమును పరిత్యజించి బ్రహ్మలోకమున విహరించుటకై అనువైన దివ్య దేహమును తదితరములైన దైవీ సంపదలను పొందెను. తంతు నై తంతు నైవం విదః కశ్చిత్ ప్రాజ్ఞః శోచితుమర్హతి త్వద్విధో మధిద మద్విదశ్చాపి శృతవాన్ బుద్ధిమత్తరః.
వేదశాస్త్ర జ్ఞాన సంపన్నుడును మిగుల ప్రజ్ఞాశాలియు అయిన ప్రాజ్ఞుడెవ్వడును మనవలే ఈ విధముగా దుఃఖింపరాదు, దుఃఖింపడు. ఏతే బహువిధాః శోక విలాపరుదితే తథా వర్జనీయా హి ధీరేణ సర్వావస్థాసు ధీమత. ధీరుడును ప్రజ్ఞాశాలియు అయిన పురుషుడు ఎవ్వడైనను ఎట్టి క్లిష్ట పరిస్థితుల ఎందైనను తండ్రి మరణించుట, నేను వనవాసం చేయవలసి వచ్చుట మున్నగు కష్ట సమయములందును ఈ విధముగా విలపించుట ఏడ్చుట చేయరాదు. స స్వస్థో భవ మాశోచీహి యత్వా చ వసతాం పురీం తథా పిత్రా నియుక్తోసి వసినా వదతాం వరా. వాక్చాతుర్యము గల ఓ భరతుడా, నీవు దుఃఖింపకుము, మనస్సును కుదుటపరచుకొనుము. అయోధ్యకు వెళ్ళి రాజ్యాధికారమును స్వీకరింపుము. సర్వాధికారి అయిన మహారాజు నిన్ను ఆ విధముగానే ఆదేశించి ఉండెను. యత్రాహమపి తేనైవ నియుక్తః పుణ్యకర్మణ తత్రైవాహం కరిష్యామి పితురార్యస్య శాసనం. ఓ భరత, పుణ్యాత్ముడైన మహారాజు పదునాలుగు సంవత్సరముల కాలము వనములలో నివసింపుము అని నన్ను ఆదేశించెను ఆదేశించి ఉండెను. కనుక ఆయన ఆజ్ఞను శిరసావహించుచు నేను ఇచటనే ఉండెదను. న మయా శాసనం తస్య త్యక్తుం న్యాయమరిందమా తత్ త్వయాపి సదా మాన్యం సవై బంధుః సనః పితా. నాయనా శత్రు సంహారక, నేను తండ్రి గారి శాసనమును ఉల్లంఘించుట ధర్మము కాదు. దానిని నేను త్రికరణ శుద్ధిగా తలదాల్చెదను. నీకును ఆయన శాసనము గౌరవింపదగినది. ఆయన ఆజ్ఞను నీవును పాటింపుము. అతడు మనకు జన్మనిచ్చినవాడు, పరమ బంధువు. తద్వచః పితురేవాహం సమ్మతం ధర్మచారిణాం కర్మణా పాలయిష్యామి వనవాసేన రాఘవ. ఓ భరత, తండ్రిగారి వచనము ధర్మమును పాటించు వారికి శిరోధార్యము. కావున నేను ఆయన ఆదేశమును పాలించుచు వనవాసము చేసెదను. ధార్మికేన నృశం నృశంసేన నరేణ గురువర్తిన భవితవ్యం నరవ్యాఘ్ర పరలోకం జీగీషత. ఓ నరశ్రేష్ఠ, పరలోక సుఖములను కోరుకొను పురుషుడు ఎవ్వడైనను ధర్మబుద్ధి గలవాడు, దయాళువు, పెద్దల ఆజ్ఞలను శిరసావహించువాడు అయి ఉండవలెను. అప్పుడు మాత్రమే అతడు ఆముష్మిక పరలోక సుఖలాభములను సుఖలాభములకు అర్హుడగును. ఆత్మానామనుతిష్టత్వం స్వభావేన నరర్షభ నిశామ్యతు శుభం వృత్తం పితుర్దశరథస్య నః. ఓ నరోత్తమ, మన తండ్రి అయిన దశరథ మహారాజు యొక్క పవిత్రాచరణమును దృష్టిలో ఉంచుకొని నీ ధార్మిక స్వభావము ద్వారా నీ ఆత్మోన్నతికి పాటుపడుము. కనుక రాజ్యభారమును వహింపుము. ఇత్యేవ ముక్త్వా వచనం మహాత్మా పితుర్నిదేశ ప్రతిపాలనార్థం యవీయసం భ్రాతరమర్థవచ్చ ప్రభుర్ముహూర్తాద్విరరామ రామః.
సర్వసమర్థుడును మహాత్ముడు అయిన మహాత్ముడును అయిన శ్రీరాముడు తన తమ్ముడగు భరతునితో తండ్రి ఆజ్ఞను తలదాల్చుము అని అర్థవంతములైన వచనములను పలికి ఒక క్షణకాలము పాటు మౌనము వహించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీక్యే ఆదికావ్యే అయోధ్యాకాండే పంచోత్తర శతతమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు నూట ఐదవ సర్గము సమాప్తము.